Welcome to live chat. రండి రండి, లైవ్కి రండి, సపోర్ట్ చేయండి. Please like, please comment. నాకైతే ఇంగ్లీష్ రాదు, తెలుగులో టైప్ చేయండి, తెలుగు అయితే చదువుతాను. ఎవరైనా రావచ్చు, జాయింట్ లైవ్కి రావచ్చు, సపోర్ట్ చేయొచ్చు, ఫేస్ లైవ్ అయినా ఇవ్వచ్చు. ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు thank you, thank you. Hi తమ్ముడు, హాయ్ హాయ్, బాగున్నారా, తిన్నారా, ఇంకేంటి విశేషాలు? Good morning, good morning. బాగున్నారా, తిన్నారా? లైక్, ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు thank you, thank you. మీరంతా బాగానే ఉన్నారా? ఏం చేస్తున్నారు? బాగున్నారా? తిన్నాం. Super support, super support. నా లైవ్కి రావచ్చు, కొద్దిసేపు సపోర్ట్ చేయొచ్చు. నాకైతే ఇంగ్లీష్ రాదు, జాయింట్ లైవ్ పెట్టాను, వస్తే సపోర్ట్ చేయొచ్చు. ఫేస్ లైవ్ అయినా వేయచ్చు, వాయిస్ లైవ్ అయినా వేయచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. నాకైతే ఇంగ్లీష్ రాదు, స్క్రీన్పై డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. Please like, please comment, please support. తిన్నారా? తిన్నారా? మేమంతా బాగానే ఉన్నాం. జాయింట్ లైవ్ పెట్టాను, జాయింట్ లైవ్కి ఎవరైనా రావచ్చు, సపోర్ట్ చేయొచ్చు కొద్దిసేపు. నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, చిలివేరి నాగార్జున, నాగార్జున చిలివేరి అని ఉంటుంది. ఇన్స్టాలో లింక్ పెడితే చూడండి, సపోర్ట్ చేయండి. ఎన్నో జన్మల బంధం మన యూట్యూబ్ ఫ్రెండ్స్. ఇక్కడ వాతావరణం ఇప్పుడే గాలి దుమారం స్టార్ట్ అయింది, అక్కడ ఉందా లేదా చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడే వాతావరణం చేంజ్ అవుతుంది ఇక్కడ, మరి కొద్ది క్షణంలో వర్షం వచ్చేటట్టే ఉంది. గాలి దుమారం ఏమో లేస్తుంది అనమాట మా తెలంగాణలో. నా పేరు నాగార్జున, స్కూల్ బస్ డ్రైవర్ని. మా ఊరు నేరేడుచర్ల, సూర్యాపేట జిల్లా, తెలంగాణ.
రోమియో లైక్ ఇచ్చినందుకు thank you. బాగున్నారా? శుభోదయం. ఏం చేస్తున్నారు ఇంకా? మీ లైవ్ అయిపోయిందా? మార్నింగ్, శుభోదయం. ఖమ్మంలో వాతావరణం ఎలా ఉంది ఇప్పుడు? ఇక్కడైతే మా ఊర్లో నేరేడు చోళలు గాలి దుమారం లేస్తుంది. మరి కొద్ది క్షణంలో వర్షం పడేటట్టే ఉన్నట్టుంది ఇక్కడ. జాయింట్ లైవ్ కి ఎవరైనా రావచ్చు, సపోర్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. టీమ్ లైవ్ అయినా వేయచ్చు, వాయిస్ లైవ్ అయినా వేయచ్చు. నాకైతే ఇంగ్లీష్ రాదు, తెలుగులో టైప్ చేయండి, తెలుగు అయితే చదువుతాను. యూట్యూబ్లో ఫోటోలు కాడ లింక్ పెట్టాను, అది ఓపెన్ చేస్తే కన్ఫామ్గా నేను ఇక్కడ ఆన్సర్ చేస్తాను. లింక్ వచ్చే.